అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. ఈరోజు కరెంటు విషయంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఉందంటే, రోజుకి నైట్ పూట ఎండలు ఎండలు నలభై మూడు నుంచి నలభై ఐదు డిగ్రీలు ఎండ కాస్తుంది. మధ్యాహ్నం పూట ఇబ్బందులు పడుతున్నారు. సరే, నైట్ పూట ప్రశాంతంగా పనుకుందాలనుకుంటే కనీసం నైట్ అంతా కలిసి ఆరు ఏడు సార్లు కరెంట్ ఆపేయడం జరుగుతుంది. దయచేసి చూ చూస్తూ ఉన్నారా ప్రజలారా, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో, ఎన్నిసార్లు కరెంటు బిల్లు పెంచాడో మీరందరూ కూడా తెలుసు. ఈరోజు ఎంతమంది కరెంటు బిల్లు కట్టుకోలేక మీరు ఎంత అవస్థలు పడుతున్నారో మీకు తెలుసు. దయచేసి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. మనకు అవసరం, మన రాష్ట్రానికి అవసరం. గతంలో తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు టౌన్లో ఉంటే అసలు నైట్ పూట ఎప్పుడు కూడా ఆగింది లేదు కరెంటు నారా చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోతుందో, ఈ కరెంటు ఎక్కడికి అమ్మేస్తున్నాడో తెలియట్లేదు. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రాన్ని అప్పు చేసేసాడు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంటే మన రాష్ట్రం మరో బీహార్ లాగా తయారవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారికి మనం ఓటు వేద్దాం. ఆయన గుర్తు సైకిల్ గుర్తుకి, ఇక్కడ నెలవల విజయశ్రీ గారికి సైకిల్ గుర్తు మీద ఓ ఓట్లేసి ఆమెని అఖండ మెజార్టీతో ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి గెలిపించి శాసనసభకు పంపిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మనకు బ్రహ్మాండంగా కరెంటు కోతలుండవు, కరెంటు ఛార్జీలు తగ్గుతాయి. దయచేసి మీరందరూ అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం.